మా పెదనైన శిష్యుడు, పెద్ద మౌలా సుల్తాన్ అలీషా శిష్యుడు జనార్దన్ రెడ్డి గారికి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.
సంజామల మండలంలో వెలిసిన శ్రీ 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 హజరత్ పెద్ద మౌలా సుల్తాన్ అలీషా ఖాద్రీ స్వాముల వారి దర్గాను గతంలో నా సొంత నిధులతో వెచ్చించి డెవలప్మెంట్ చేశాను. ఇప్పుడు మా టీడీపీ గవర్నమెంట్ వస్తే దర్గాకి ఇంకా మరమ్మతులు చేయవలసి ఉంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనార్దన్ రెడ్డి అన్న సహకారంతో దర్గాను డెవలప్మెంట్ చేస్తాము అని చెప్పి ఆశిస్తా ఉన్నాను. ఎవరైతే అలీషా ఖాద్రీ స్వాముల వారి భక్తులు బనగానపల్లి నియోజకవర్గంలో గ్రామాలలో ఎక్కడెక్కడ ఉన్నారో అందరూ కూడా సైకిల్ సింబల్కి ఓటు వేసి జనార్దన్ రెడ్డి అన్నను అఖండమైన మెజార్టీ గెలిపిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. మీ సహకారంతో జనార్దన్ రెడ్డి అన్న 50,000 మెజార్టీతో గెలుపొందాలి అని చెప్పి ఆశిస్తున్నాను. 5 సంవత్సరాలలో మా గవర్నమెంట్ వచ్చిన 5 సంవత్సరాలలో దర్గాను సంజామల గ్రామంలోనే వన్ ఆఫ్ the best దర్గాగా తీర్చిదిద్దుదామని చెప్పి మీడియా ముఖంగా చెప్తా ఉన్నాను.
మా పెదనైన శిష్యుడు, పెద్ద మౌలా సుల్తాన్ అలీషా శిష్యుడు జనార్దన్ రెడ్డి గారికి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను.